Central cabinet reshuffle అంటూ ప్రచారం జోరందుకుంది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు ఎన్నికల నేపథ్యంలో జరిగే ఈ మంత్రివర్గ విస్తరణలో ఆయా రాష్ట్రాలకు ప్రాధాన్యం దక్కే అవకాశం ఉంది. ఎన్డీఏలో పార్ట్నర్స్గా ఉన్న టీడీపీ, జనసేన నుంచి ఒకరికి కేంద్ర కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ కానుంది. జనసేనకు అవకాశం ఇస్తే టీడీపీ సీనియర్ నేతకు గవర్నర్ పదవి దక్కుతుందని ఏపీ పొలిటికల్ సర్కిల్లో లెక్కలేసుకుంటున్నారు. ఒకవేళ టీడీపీ నుంచి మరొకరికి ఛాన్స్ ఇస్తే జనసేనకు ఏపీ కేబినెట్లో అవకాశం కల్పించి బ్యాలెన్స్ చేస్తారట. ప్రస్తుతం కేంద్ర మంత్రివర్గంలో ఏపీ నుంచి ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రామ్మోహన్ నాయుడు కేబినెట్ మంత్రి కాగా గుంటూరు ఎంపీ పెమ్మసాని, నరసాపురం ఎంపీ వర్మలు సహాయ మంత్రులుగా ఉన్నారు. పార్టీల వారీగా చూస్తే టీడీపీ నుంచి ఇద్దరికి, బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. జనసేనకే ఇప్పటి వరకు ప్రాధాన్యం లేదు. ఏపీలో జనసేనకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. దీంతో ఈసారి జనసేన నుంచి ఎంపీ కేంద్ర మంత్రి కావడం ఖాయమని ప్రచారం జరుగుతోంది. అయితే కేవలం జనసేన కోణంలో కేంద్రం ఆలోచించడం లేదు. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నిర్ణయం ప్రకారం నడుచుకోవాలని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. క్యాస్ట్ ఈక్వేషన్స్ నేపథ్యంలో ఈ స్థానాన్ని ఎవరికి కేటాయిస్తారనే దానిపై సందిగ్ధత నెలకొంది. ఎస్సీ లేదా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికి ఛాన్స్ ఉంటుంది. జనసేన ఎమ్మెల్సీ నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలో చేరితే ఏపీ నుంచి కాబోయే మంత్రి టీడీపీ నుంచి ఉంటారని లెక్కలేసుకుంటున్నారు. ప్రాంతాల వారీగా చూస్తే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రకు ప్రస్తుతం ప్రాధాన్యం దక్కినందున ఈసారి రాయలసీమ ప్రాంతానికి చెందిన నేతను ఎంపిక చేసే అవకాశం ఉందట. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నంద్యాల ఎంపీ డాక్టర్ శబరిలో ఒకరికి కేంద్ర కేబినెట్లో చోటు దక్కచ్చు అని టాక్. ఎస్సీ సామాజిక వర్గానికి ప్రాధాన్యం ఇస్తే చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు పేరును పరిశీలనలో ఉంటుందట. ఇక జనసేన నుంచి అయితే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరికి అవకాశం ఉంటుందని ప్రచారం జరుగుతోంది.